హే గైస్, ఈరోజు మనం భారతదేశంలోని ఒక పురాతన ఆలయం లోపల నిలబడి ఉన్నాము. ఇక్కడ నిజంగా వింతైనది ఉంది. ఈ విగ్రహాన్ని చూడండి. మొదటి చూపులోనే అతనికి పెద్ద బొడ్డు ఉందని మీరు గమనించవచ్చు. కానీ మనం దగ్గరగా చూసినప్పుడు, అంటే ఇంకా దగ్గరగా చూస్తే, ఈ బొమ్మ మనకు చాలా లోతైన కథను చెప్పడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు అతని ముఖాన్ని చూడండి. అతను మీకు ముసలి వాడిలా కనిపిస్తున్నాడా? కానీ నిజంగా వింతగా ఉన్నది ఏంటంటే అది అతని చెవిపోగులు. నిశితంగా పరిశీలించండి. ఆ వస్తువులేంటి? అతని కుడి చెవిలో మీరు తేలును స్పష్టంగా చూడవచ్చు. అతని ఎడమ వైపున ఏంటి? అది కప్పనా? ఆగండి, ఈ కప్ప యొక్క ఎడమకాలు ఇయర్ లోబ్కు అటాచ్ అయి ఉందా? ఎవరైనా ఈ జంతువులను ఇయర్ రింగ్స్గా ఎందుకు ధరిస్తారు? ప్రాచీన భారతదేశంలో కప్ప మరియు తేలు యొక్క ప్రాముఖ్యత ఏంటి? దీనిలో కొంత లోతైన సింబాలిజం దాగి ఉంది. ఆపై అతని శరీరం చుట్టూ ఆభరణం ఉంది. ఈ పూసలను చూడండి, అవి గవ్వల. అతని తలపాగా కూడా గవ్వలతో అలంకరించబడి ఉంది. అలా ఇంకా చాలా ఉన్నాయి. దానికి ఫెదర్స్ అటాచ్ అయి ఉండటం మీరు చూడవచ్చు. ఇది చాలా చాలా అసాధారణమైనది. ఇప్పుడు మనం అతని కింది వస్త్రం విషయానికి వస్తే అది చాలా అలంకరించబడి ఉంది. దాదాపు గిరిజన శైలిలో చిన్న గంటలు జతచేయబడి ఉంది. కానీ ఇక్కడ అది మరింత ఆకర్షణీయంగా కనిపిస్తుంది. అతన్ని ఒక్కొక్క తొడపై ఒక బల్లి ఉంది చూడండి. ఇది మీ ఇంట్లో కనిపించే సాధారణ బల్లి కాదు. మీరు దగ్గరగా చూస్తే ఎడమ వైపున ఉన్న బల్లికి తల మరియు శరీరం మధ్య స్పష్టమైన విభజన లేదు. అలానే సెగ్మెంట్ కూడా లేదు. పూర్తిగా డిఫరెంట్గా ఉన్నాయి. ఇది చాలా స్మూత్ చర్మంలాగా కనిపిస్తుంది. కుడివైపున ఉన్న బల్లి కూడా డిఫరెంట్గా ఉంది. దీనికి మెడ మరియు శరీరం మధ్య కొంచెం తేడా ఉంటుంది మరియు కాళ్ళు మందంగా ఉంటాయి. అండ్ మీకు నిజంగా కంటి చూపు షార్ప్గా ఉంటే దాని శరీరం అంతటా చిన్న చిన్న సర్క్యులర్ ప్యాటర్న్స్ను మీరు గమనించవచ్చు. ఇప్పుడు మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి, ఒక విగ్రహం తొడలపై రెండు వేర్వేరు జాతుల బల్లులను చెక్కడానికి ఎవరైనా ఎందుకు ఇబ్బంది పడతారు? ఇవి చిన్న జీవులు కావు. ఇవి మనల్ని ఒక పెద్ద విషయాన్ని వెల్లడిస్తున్నాయి. అది ఏంటంటే ఈ బల్లులు ఆ మనిషి ఒక రాక్షసుడని సూచిస్తున్నాయి. భారతీయులు అనేక దేవాలయాలలో బల్లులను ఎలా పూజిస్తారో నేను ఆల్రెడీ మీకు చూపించాను. రెప్టైల్స్ను పవిత్రమైనవిగా కన్సిడర్ చేస్తారు. అలాగే పురాతన గ్రంథాలు నాగాలను ప్రస్తావిస్తాయి. ఇవి ఆకారాన్ని మార్చుకొని మానవుల మధ్య జీవించగల సరీసృపాల లాంటి జీవులు. కానీ లోతుగా వెళ్దాం. మళ్ళీ అతని ముఖాన్ని చూడండి, ఏదో తేడాగా ఉంది.
అతని లక్షణాలు అసమానంగా ఉన్నాయి. అతని ముక్కు మరియు నోరు ఒకవైపు వక్రీకరించబడ్డాయి. ఆధునిక వైద్యంలో దీనిని craniofacial cleft లేదా hypertelorism అని పిలుస్తారు. ఇది ఒక genetic disorder. కానీ వెయిట్ చేయండి, మెడవైపు చూడండి, అది కాలిన గాయంలా కనిపిస్తుంది. ఇది నిజంగా పుట్టుకతో వచ్చే లోపమా లేదా అతనికి ఏదైనా చెడు జరిగిందా? ఇప్పుడు మళ్ళీ చెవులను చెక్ చేద్దాం. అవి అసాధారణంగా పెద్దవిగా కనిపిస్తున్నాయి కదా. అతను మనిషేనా లేదా మరేదైనా? మొదట్లో అతను బొద్దుగా ఉన్నవాడిలా కనిపిస్తాడు. కానీ మీరు బొడ్డుపై దృష్టి పెడితే మీరు చాలా వింతైన దాన్ని గమనించవచ్చు. ఇది భారీగా ఉబ్బిన ఒక బెల్లీ బటన్. ఇది సాధారణం కాదు. మెడికల్ టర్మ్స్లో దీనిని umbilical hernia అంటారు. మీరు ఇంకా దగ్గరగా చూస్తే ఉబ్బెత్తు పైన ఒక డెంట్ లేదా కట్ లాంటి ఒక మార్క్ కనిపిస్తుంది. మనం ఇక్కడ ఈ కట్ను ఎందుకు చూస్తున్నాము? దీని గురించి ఆలోచించండి. అతనికి ఇక్కడ ఒక కట్ ఎందుకు అవసరమైంది? నేడు ఆధునిక వైద్యులు laparoscopic surgery ను ఉపయోగించి umbilical hernia ను సరిచేయడానికి కట్ చేస్తారు. ప్రాచీనులు ఆధునిక వైద్యుల మాదిరిగానే సర్జరీలు చేశారా? ఇప్పుడు కాళ్ళను చూడండి, అవి అసహజంగా వంగి ఉన్నాయి. ఇది ఎముక వైకల్యం. అలాగే మోకాలను చూడండి, ఈ మోకాలి చిప్పలు ఉబ్బి ఉన్నాయి. మరి ఇదంతా మనకు ఏం చెప్తుంది? ఇది కేవలం ఒక మనిషి చిత్రణ మాత్రమే కాదు, ఇది చాలా నిర్దిష్టమైన, చాలా అరుదైన వైద్య పరిస్థితిలో ఉన్న ఒక వ్యక్తి. ఇది శతాబ్దాల క్రితమే రాతితో చెక్కబడింది. ఇతను శారీరక వైకల్యాలున్న ఒక రాక్షసుడు, బహుశా కొంత గాయం నుండి బయటపడిన వ్యక్తి కూడా. పురాతన శిల్పులకు ఇదంతా ఎలా తెలుసు? ఇది నిజమైన వ్యక్తి ఆధారంగా జరిగిందా లేదా మనం పూర్తిగా మర్చిపోయిన పురాతన సింబాలిజమా? మీ థాట్స్లను కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా పేరు Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేయడం మర్చిపోవద్దు. నేను త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.